శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటగా చంద్రగ్రహణం గురించి చెప్పుకుందామండి. చంద్రగ్రహణం కాబట్టి ఈరోజు చంద్రగ్రహణం సంప్రదాయంలో భావన. తెలుగు పండితులు పెద్దలు గ్రహణాన్ని దేవతలతో రాక్షసులతో సంబంధం కలిగినదిగా వివరించారు. రాహుకేతువుల వలన చంద్రుడు కప్పబడతాడని పురాణాలు చెబుతాయి. అందుకే గ్రహణ సమయంలో దీన్ని అశుభకరమైన కాలంగా భావిస్తారు. ఆచారాలు. గ్రహణ సమయంలో చేయవలసినవి: మంత్రజపం, పారాయణం, విష్ణు సహస్రనామం, రామనామం, శివపూజ, గాయత్రి మంత్రం జపం, గాయత్రి మంత్రజపం చేయటం పుణ్యప్రదం. కొందరు భగవద్గీత, విష్ణు పురాణం వంటివి కూడా చదువుతారు. ఉపవాసం. గ్రహణం మొదలయ్యే ముందు ఆహారం తినకూడదు. కొందరు పాలు నీరు కూడా తీసుకోకుండా మౌనవ్రతం చేస్తారు. దానం. గ్రహణం ముగిసిన తర్వాత అన్నదానం, వస్త్రదానం, ధాన్యదానం చేస్తే అపారమైన పుణ్యం కలుగుతుందని నమ్మకం. చేయకూడనివి: గ్రహణ సమయంలో ఆహారం వండకూడదు, తినకూడదు. గర్భిణీ స్త్రీలు కత్తెర, సూది, కత్తి వంటి వస్తువులు వాడకూడదు. బయట తిరగకూడదు. కొత్త పనులు, శుభకార్యాలు ప్రారంభించకూడదు. గ్రహణం తరువాత, గ్రహణం ముగిసిన వెంటనే స్నానం చేయాలి. ఇల్లు, దేవాలయాలు, పూజా స్థలాలు శుద్ధి చేయాలి. స్నానం తర్వాత దీపం వెలిగించి నైవేద్యం సమర్పించి పూజ చేయాలి. విశేషం: గ్రహణ సమయంలో చేసిన జపం, హోమం, దానం సాధారణ సమయాల కంటే వేల రేట్లు ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రాలు చెబుతాయి. కాబట్టి పెద్దలు ఈ సమయాన్ని దైవస్మరణ, పితృతర్పణం కోసం ఉపయోగించమని సలహా ఇస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.